అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట అరవై ఒకటో భాగం. రచయిత శ్వేత సాయి గారు. వాడు ఒక్కసారిగా కొడితే దెబ్బ తగలకపోయినా లోపల నుంచి ఏదో కదిలేసరికి కంగారుగా ఆత్రంగా సూర్య ఏదో కదిలింది, ఏ సూర్య చూడు బేబీ కదులుతోంది సూర్య చూడు అని చేయి పెడుతుంది. అతను సెన్స్ చేస్తాడు నిజమే అని ఆమె పక్కనే చేరి చూస్తాడు. అబ్బో మనకన్నా వీళ్ళే ఫ్రెండ్స్ అయ్యారు కదా ముందు అని చెప్తాడు కార్తీక్. ఆ రోజంతా అందరూ పిల్లలతో ఆడుతూ సందడిగా గడిచిపోతుంది. అనుకి కార్తీక్ మీద ఉన్న కోపం తగ్గకపోతే బ్రతిమలాడుతూనే ఉంటాడు. ఇది అన్యాయం కదా వర్ణ, మీ అమ్మ నాతో మాట్లాడడం లేదని పాపతో అను మీద కంప్లైంట్ ఇస్తాడు కార్తీక్. అరే మీ నాన్న చేసిన పనేంటి? ఆ తన విషయం చెప్పకుండా నా మీద అరిస్తే ఏం చేయాలి? ఎక్కడికి పంపడు, పద్దాక కారులోనే తిరగాలంట, బయటికి వెళ్ళకూడదు చెప్పకుండా, అట్లీస్ట్ స్కూటీ మీద కూడా వెళ్ళకూడదా అని అర్థం కాని కూతురికి చెప్తుంది. దానికి ఏం అర్థమవుతుందో నాకు చెప్పు నీ కోరికలు అంటాడు కార్తీక్. అను పక్కన చేరి దానికి ఏం అర్థమవుతుందని చెప్పావు నువ్వు మరి అంటూ రిటర్న్ క్వశ్చన్ వేస్తుందను. నువ్వు వింటున్నావు కదా అని ఆమె ముఖం పట్టుకొని ముందుకొస్తుంటే ఆమె పైకి లేచి దేవాంశం తీసుకొని ఫీడింగ్ చేస్తుంది. అది చూసి బ్యార్న ఏడుస్తుంది వర్ణ. మీ నాన్నలాగే సుప్పనాథ్ దానివి ఇప్పటిదాకా ఏమైనా ఏడ్చావా అంటుంది అను. దానికి ఆకలేసి ఏడిస్తే ఎందుకను నా మీద కోపం నా కూతురు మీద చూపిస్తున్నావు అంటాడు కార్తీక్. అబ్బో నీకే కూతురు నాకు కాదు కదా అంటే మరి దానికేం తెలుసు అని కార్తీక్ పాపని ఎత్తుకుని ఊపుతూ అడిగితే సరే అది పెరిగాక కూడా ఇదే మాట అను, అప్పుడు ఒప్పుకుంటానని చెప్పి వాడిని అలాగే ఉంచుకొని ఇలా ఇవ్వు అని అంటుంది. ఇంకోవైపు ఆమెకు వీలుగా వర్ణని ఉంచి నీకు వీలుగానే ఉందా అని అడుగుతాడు. ఆ ఓకే అని చెప్తుంది. వర్ణ కాలితో వాడిని తంతుంటే చూసావా దాని బుద్ధి అన్నానే తంతుంది అని చెప్తుంది. అబ్బా పొగిడాను కదా బంగారం, నా పరువు తీసావని కార్తీక్ దీనంగా ఫేస్ పెట్టి కూతురుని తిట్టలేక చూస్తాడు. అతని ముఖం చూసిన అను నవ్వకుండా ఉండలేకపోతుంది. కాసేపటికి నిద్రపోయిన ఇద్దరిని బెడ్ మీద వేసి చుట్టూ పిల్లోస్ పెట్టి కార్తీక్ ఆకలేస్తుంది ఏమైనా తిందామని అడుగుతుంది. ఆమె అలా అడిగేసరికి ఆగు ఇప్పుడే తెస్తానని పరుగున వెళ్తుంటే బిర్యానీ ఆకలి కార్తీక్ అబ్బా అని పొట్ట పట్టుకుని అంటుంటే అను ఇప్పుడు ఎందుకు అని అడుగుతాడు. అయితే పో మళ్ళీ అలక కోపం స్టార్ట్ అని బెడ్ మీద పిల్లల పక్కన పడుకుంటుంది. అబ్బా ఇదెక్కడ గోలరా బాబు అనుకుని ఏం వద్దు నేను వెళ్ళి ఆమ్లెట్ తెస్తానని వెళ్తాడు. నువ్వే తిని తెచ్చుకొని అని పడుకుంటుంది. ఒక అరగంటకొచ్చిన కార్తీక్ నిద్రపోతున్న అనుని చూసి అనులే అని ఆమెను లేపి కూర్చోబెట్టి ప్లేట్లో ఫుడ్ పెట్టి తినిపిస్తాడు. నిద్ర కళ్ళతోనే తింటున్న అను బిర్యానీ టేస్ట్ తగలగానే కళ్ళు పెద్దగా తెరిచి కార్తీక్ అని ఆశ్చర్యంగా చూస్తుంది. బాగుందా తిను అని ప్రేమగా ఆమెకు తినిపిస్తాడు. ఆమె తిన్నాక అను అదే బెడ్ మీద పడుకుంటే బెడ్ కింద ఉన్న చిన్న అడ్జస్టబుల్ బెడ్ తెచ్చి వేసి పిల్లల్ని అందులో పడుకోబెట్టి అన్ని కార్నర్స్ని ప్రొటెక్ట్ చేసి అను పక్కకు వెళ్ళి పడుకుంటాడు. అతని చేయి ఆమెను తాకగానే కళ్ళు తెరిచిన అను కార్తీక్ పిల్లలు అంటే అదిగో సేఫ్గా ఉన్నారు నో వరి అని ఆమెను హత్తుకొని పెదవులు అందుకుంటాడు. ఆమెను వదిలిన కార్తీక్ ఫీడ్ చేస్తున్నావు ఇబ్బంది ఏం లేదు కదా అంటే నా పిల్లలకి నేను ఫీడ్ చేయకపోతే ఇబ్బంది చేస్తే ఎందుకు ఇబ్బంది అని అంటుంది. అది కాదురా, ఇద్దరికి చేస్తున్నావు కదా, ఓకేనా? పెయిన్స్ ఏమైనా ఉంటే దాస్ దాస్తున్నావా అని అడుగుతున్నాను అంటాడు. ఏమీ లేదు బాగున్నాను. లేదు అంటే నీతో అంత చెప్పే ధైర్యం నాకు ఉంటుంది. ఆమె నుదుటి మీద ముద్దిచ్చి గట్టిగా హత్తుకొని ఎన్ని రోజులైందో నీతో ఇలా పడుకొని అంటాడు. అబ్బా కార్తీక్, నిన్న మొన్న త్రీ డేస్ బ్యాకే కదా పడుకున్నామని కలిసి చెప్తుంది. ఆ ఫోర్ డేస్ అయింది అని చెప్తాడు. వాళ్ళు ఇంకాస్త పెరిగితే అప్పుడు ఇలా కూడా ఉండలేమంటుందను. అవునా, ఏం కాదు, నాను నీ ఎవరికీ షేర్ ఇవ్వను అంటాడు చుట్టుకొని. ఈలోపే వర్ణ రాగం అందుకుంటుంది. అరే అమ్మాయి గారు లేచింది అని దాన్ని త్వరగా తెచ్చి అను పక్కన వేస్తాడు. అను పక్కన పడుకోగానే అది ఏడుపు ఆపేస్తుంది. అబ్బా నిజంగానే ఇది కంచు అని బుగ్గను వేలేసుకుంటాడు కార్తీక్. హహ అందంగా నవ్వి నా కూతురు అన్నావుగా సరిపోయిందా, ఇలా చుట్టుకొని పడుకోవడాలు హగ్లు కొన్నేళ్ళు కుదరవు శ్రీవారు అంటుంది. కొన్నేళ్ళు వేళకోలమా, ఒక్కరోజు కూడా నీ పక్కన కాకుంటే నాకు నిద్ర పట్టదు. కావాలంటే వాళ్ళు పడుకున్నాకే పడుకుంటాను, నువ్వు నిద్రపో అని బాల్కనీలోకి వెళ్తాడు. అతన్ని చూసి నవ్వుకొని పిల్లల్ని జోకొట్టి బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళారని తెలిసాక వాళ్ళకి పిల్లో అడ్జస్ట్ చేసి వెనుకగా వెళ్ళి కార్తీక్ని చుట్టుకుంటుంది. పడుకోరా నువ్వు అంటే నాకు మాత్రం నువ్వు పక్కన లేకపోతే నిద్ర వస్తుందా ఏంటి అని అడుగుతుంది. అరే మరి కొన్నేళ్ళు అన్నావుగా అని ఆమెని అతని వైపుకు లాక్కుని హత్తుకుంటూ అడుగుతాడు. ఏదో అంటాము ఉంటావా ఏంటి అని ఆమె అనగానే నైట్ డ్రెస్ టాప్లో మొత్తం ఒళ్ళంతా కవర్ అయిన ఆమె బాడీని చూసి పై బటన్ తీసి ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ నడుము పట్టి దగ్గరికి లాక్కుని మిస్ you బంగారం అంటాడు తమకంగా. అతని తల నిమిరి మరెందుకు ఈ దూరం అని అతని వీపును కరుచుకుని అడుగుతుంది. పుసుక్కున ఆమె వదిలి నో, నువ్వు ఇంకా కంప్లీట్గా సెట్ కాలేదు, ఏదో దగ్గరికి వచ్చాను కదా అని ఇలాంటి ప్లాన్ వేయకు, నాకు ఈ ముద్దులు చాలు అని ఆమె పెదవులు అందుకుని వదిలి ఆమెని ఎత్తుకొని ఉయ్యాల్లో కూర్చొని ఆమెని ఒడిలోకి తీసుకొని నిద్ర రావడం లేదా బేబీ అంటే నీకు రావడం లేదా అని అడుగుతుంది. ముందు నాకు ఆన్సర్ చెప్పు అని ఆమె నడుము మీద గిల్లుతాడు. అరే కార్తీక్ నొప్పి అని అతని గుండెల మీద గట్టిగా కొట్టి గిల్లుతుంది. అయిపోయావని ఆమె భుజం మీద ఒక లవ్ బైట్ వేస్తాడు. మెల్లిగా కిందకొచ్చి ఆమె గుండెల మీద కూడా మరొకటి ఇస్తే ఏ కార్తీక్ చెడగొడుతున్నావు, తర్వాత నీ ఇష్టం అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఆమెను ఎత్తుకొని బెడ్ మీద దింపి ఆమె పక్కన చేరి గాఢంగా హత్తుకొని ఇంకా పడుకో అని చెప్తాడు. పిల్లలు డీప్ స్లీప్లో ఉండడంతో నిద్రపోతారు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. దివ్యకి డెలివరీ అయి పండంటి బిడ్డని ప్రసవిస్తుంది. అను అయితే ఆ బుడ్డిదాన్ని అస్సలు వదలదు. సూర్య హ్యాపీనెస్ అంతా ఇంతా కాదు. దివ్యని పాపని ఒక క్షణం కూడా వదలటం లేదు. అసలు పాపని అయితే ఎవరు తీసుకున్నా జాగ్రత్తగా కళ్ళతోనే గమనిస్తున్నాడు. నయనిక కూడా నాలుగో నెల అవడంతో ఆమె అనాథ అనే విషయం పూర్తిగా మర్చిపోయి అరుణ్తో ఇలా హ్యాపీగా ఉంటుంది. మహి మాత్రం అను దగ్గరే పడుకోవడం, అను పెడితేనే తినడం, అను లేకపోతే ఏడవడం, పూర్తిగా అనుతోనే ఉంటున్నాడు. ఏడుస్తున్న మహిని ఎత్తుకుని ఎందుకురా ఏడుపు, కాస్త తినమ్మా అంటే వాడు అను బుగ్గ మీద మూతి పెట్టి ముద్దు ఇవ్వడం రాకపోయినా ఇవ్వడానికి చూస్తాడు. వీడు నిన్ను వదిలి అస్సలు ఉండలేడు అను, అని దేవాంశ్ని శ్వేతనే చూసుకుంటుంది. వర్ణని మాత్రం పెద్దవాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు దివ్యకి కూతురు అవడంతో రామ్మూర్తి గారు అక్కడ తిష్ట వేస్తారు. అయినా రెండు రోజులకోసారి వర్ణని చూడాల్సిందే. పెద్దవాళ్ళందరూ పిల్లల్ని పెంచడంలో బిజీ అయితే అందరూ అను శ్వేత ఇద్దరు పిల్లల బర్త్డే గురించి ప్లాన్స్ చేస్తూ ఉంటారు. కార్తీక్ ఎలాగో వన్ మంత్లో పిల్లల బర్త్డే వస్తుంది, అదేదో మహి బర్త్డేతో కలిసి ఇప్పుడే చేద్దామని అంటుంది అను. రాహుల్ శ్వేత కూడా అలాగే చేద్దామని అంటారు. నలుగురు ఒకే మాట మీద ఉన్నాక పెద్దవాళ్ళు అసలు కాదనరు కదా, అలాగే చేద్దామని అందరూ అను మాటకి తల ఉంచుతారు. అను, కార్తీక్, శ్వేత, రాహుల్ నలుగురు కలిసి పిల్లలకి షాపింగ్ ఇంకా లేడీస్ టిపికల్ షాపింగ్ చేస్తారు. ఎవరి వైఫ్ శారీ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. అను శ్వేతకి కాస్త రెస్ట్ కలిగిస్తూ వెనక నుంచి అను కళ్ళు మూస్తుంది ఒక ఆమె. ఎవరా అని ఆలోచిస్తూ ఉంటే కనిపెట్టాలి మరి అని కార్తీక్ అంటుంటే ఎవరబ్బా మధు ఇక్కడ లేదు, దివ్య బయటికి రాలేదు, శ్వేత బేబీ నా పక్కనే ఉంది, రేవతి మన ఇంట్లోనే ఉంది, ఎవరై ఉంటారు అని ఆలోచిస్తుంటే అంతేలేవే నన్ను మర్చిపోయావని అనుని వదిలి ఎదురుగా వస్తుంది సిరి. ఏ సిరి నువ్వా, ఎలా ఉన్నావే అని ఆమెని హక్ చేసుకుని అడుగుతుంది. ఆ బాగున్నాను, నువ్వెలా ఉన్నావని అను గురించి అడిగి సూర్య దివ్య పెళ్ళయిందని విన్నాను, రియల్లీ హ్యాపీ. ఆ అవును పాప కూడా పుట్టిందని చెప్తుంది శ్వేత. ఏ సిరి తన నా తోటికోడలు శ్వేత హాయ్ అని చేయి కలుపుతుంది సిరి. అను ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి అవునా అని సరే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం వచ్చేయండి అని చెప్తుంది. ఏమైంది ఎవరు రమ్మన్నావు అని అడగదా వాడు ఒకటే గోల, నువ్వు ఉదయం నుంచి కనపడకపోయేసరికి మామయ్య తీసుకొని వస్తున్నారట అని మహి గురించి చెప్తుంది శ్వేత. బాబుని తీసుకొని వస్తున్న ఆయన్ని చూసి అను ఎదురు వెళ్ళి ఏమైందని అడిగితే ఏమో తెలియదు, అరగంట నుంచి ఇదే తంతు అను అని చెప్పేలోపే వాడు అను మీదకి దూకుతాడు. మహిని ఎత్తుకుని ఏమైందిరా నాన్న అని అను వాడిని ప్యాంపర్ చేస్తుంటే ఏ అను నీ కొడుక, వావ్ భలే క్యూట్గా ఉన్నాడే అని వాడు బుగ్గ గిల్లుతుంది సిరి. కాదు నా కొడుకు అని శ్వేత సమాధానమిస్తుంది. ఏంటి అవునా అని షాక్ అయి అదేంటి మరి అంటున్న సిరిని ఆపి వాడు పుట్టిన దగ్గర నుంచి అనుకే అలవాటు, అందుకే అను దగ్గర ఉంటాడు, పైగా అది చెప్పిందే వింటాడు. అవునా సూపర్ అని అనుని చూస్తుంది సిరి. సరే ఏంటి షాపింగ్ అయ్యిందా అని అడుగుతుంది అను. అప్పుడే అవుతుందా, ఇంకా టైం ఉందని అక్కడే కూర్చొని శారీస్ చూస్తుంది సిరి. అను ఇది ఒకసారి ట్రయల్ వేసి చూడు నీకు బాగుంటుందని కార్తీక్ ఒక డ్రెస్ తెచ్చిస్తూ వీడు ఎప్పుడొచ్చాడు అని తీసుకోబోతే వాడు వెళ్ళడు. సైజ్ కోసమా కార్తీక్ అని అడిగితే లేదు కలర్ అంటే ఇంకేం కలర్స్ ఉన్నాయని అడిగితే పింక్ అని వెనకే తెస్తాడు రాహుల్. అరే ఇంకేమి రెండు తీసుకుందామని శ్వేత చెప్పడంతో వాళ్ళు అదే ఫైనల్ చేస్తారు. సిరి కూడా షాపింగ్ చేసేస్తే ఇలా బాబు బర్త్డే ఉంది రావాలి తప్పకుండా అని శ్వేత ఇన్వైట్ చేస్తుంది. అలాగే అని చెప్తుంది. మీ ఇద్దరు చాలా బాగున్నారు, తోడికోడళ్ళైనా భలే కలిసిపోయి ఉన్నారని చెప్తుంది సిరి. సో తోడికోడళ్ళు ఇలా ఉండకూడదా ఏంటి అని హాయిగా శ్వేత అడిగిన ప్రశ్నకి అయ్యో అలా కాదండి ఇలా ఉండరు కదా అని అన్నానంతే అని చెప్పగానే సరే సరే నువ్వు తప్పకుండా ఫంక్షన్కి రావాలని చెప్తారు.
తప్పకుండా వస్తానని ఆమె బయలుదేరుతుంది. ఇక అంతా షాపింగ్ అయి ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పిల్లల దగ్గర కూర్చుంటే కాసేపటికి పిల్లలు బాగా తల్లిదండ్రులను మిస్ అయిన అను శ్వేతని పట్టుకుని వదలరు. పసితనంలో అమ్మకి ఇంత అలవాటైపోయిన పిల్లలు పెద్దయ్యాక ఎందుకు ఇంత దూరమైనా వెళ్ళిపోతారు అత్తయ్య అని అను అడిగిన ప్రశ్నకు సుమిత్ర గారు నవ్వుతారు. అందుకే ప్రతి బంధం చిన్నతనంలోనే బాగుంటుంది, అలాగే స్వచ్ఛంగా ఉంటుందని చెప్తారు హరిప్రసాద్ గారు. అయినా నా మనవడు మనవరాలు కూడా మీలాగే ప్రతి బంధానికి విలువిస్తారు అని వాళ్ళని ముద్దు చేస్తారు. అందరూ భోజనాలు పూర్తి చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తారు. అనుని చుట్టుకొని ఇద్దరు దూరం జరగకపోతే కార్తీక్ కూడా వాళ్ళ పక్కన చేరుతారు. పాప కార్తీక్ దగ్గరికి వెళ్తే బాబు మాత్రం అనుని వదలడు. ఆమె గుండెల మీద పడుకొని ఆమె చైన్ పట్టుకొని ఆడుతూ అలాగే నిద్రపోతాడు. ఆమె మీద నుంచి దేవుని తీసుకోబోయిన కార్తీక్కి వాడు వా అని రాగం ఎత్తేసరికి అలాగే ఉంచుతాడు. ఉండని, నాకేమీ ఇబ్బంది లేదులే, నువ్వు నిద్రపో కార్తీక్ అని ఆమె వాడిని జోకొడుతుంటుంది. ఇది చూడు ఎంచక్క పడుకుందో, నువ్వేంట్రా ఇలా ఆడుకుంటున్నావని అను మీద చేయి వేసి నిద్రపోతున్న కొడుకుని అడుగుతాడు. అరే వాడేం చేశాడు కార్తీక్, ఇంకా నిద్రపోతున్న వాడిని అలా అరుస్తున్నావని అడుగుతుంది. నా పెళ్ళాంకి దగ్గరగా కూడా పడుకోనివ్వడం లేదు, ఏం చేయాలని దిగులుగా చూస్తాడు కార్తీక్. ఏంటమ్మా పసిపిల్లలు అంటున్న ఆమె పెదవులకి ముందు కొంగి ఒక ముద్దిచ్చి సరే ఇంకా పడుకో అని కాస్త వాణ్ణి కిందకి జరిపి ఆమె బుగ్గ మీద చేయి వేస్తాడు. ఒక నవ్వు నవ్వి మీ నాన్నకి నేనంటే ఎంత ఇష్టమోరా, నీకు త్వరలోనే తెలుస్తుందిలే అని చెప్తుంది నిద్రపోతున్న కొడుక్కి. పడుకో అను. మళ్ళీ మళ్ళీ కార్తీక్ చెప్పిన మాటకి నిద్రపోతుందను. కాసేపటికి నిద్రపోయిన అనుని చూస్తూ నీ వల్లే ఈ రోజు ఇలా అందరం ఎంత హ్యాపీగా ఉన్నాంరా అని అనుకుంటూ ఆమె గుండెల మీద మత్తుగా నిద్రపోతున్న బాబుని తీసుకుని అతని పక్కన వేసుకుని అనుకి బెడ్షీట్ కప్పుతాడు. నిద్ర మత్తులోనే పడుకో కార్తీక్ అని చెప్తుంది. అలా మాహిర్ పుట్టినరోజు రానే వస్తుంది. ఉదయం మూడుకే నిద్రలేచిన అనుని చూసి అను ఏంటిది ఇంత పొద్దున్నే అడిగితే అన్నీ నేనే స్వయాన చేయాలని కిచెన్లోకి వెళ్తే అక్కడ శ్వేత కూడా ఉంటుంది. నువ్వు ఇది ఎప్పుడు ఒకేలా ఆలోచిస్తారే అని అక్కడే ఉన్న రాహుల్ అనుని చూసి చెప్తాడు. అందుకే మేము సిస్టర్స్ అయ్యాము మిస్టర్ రిషి అని నలుగురు కలిసి వంట ఇంకా కేక్ అలాగే బర్త్డేకి అన్నీ వాళ్ళే స్వయంగా చేయాలని అనుకుంటారు. నిద్ర పట్టని సుమిత్ర గారు కూడా వచ్చి వాళ్ళతో చేరి అందరూ కలిసి పనులు చేస్తారు. హరిప్రసాద్ గారు పిల్లల దగ్గర కాపలా ఉంటారు. అందరూ పనిలో పడతారు. ఒక రెండు గంటల్లో అన్నీ రెడీ చేసి ఇద్దరు ఫ్రెష్ అవుదామని వెళ్తారు. ఇంటి దగ్గర ఫంక్షన్ పెట్టుకోవడంతో రిలేటివ్స్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పటికే అను శ్వేత ఇద్దరు కలిసి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళ నాన్నల చేతిలో పెట్టి అలుపు తీర్చుకుంటారు. అంతా విసిగిస్తారు మరి రెడీ చేయడానికి. ఇంకా మీరు వెళ్ళండి, చాలా టైం అయింది, అందరూ వచ్చేస్తారని సుమిత్ర గారు చెప్పడంతో కార్తీక్ రాహుల్ ఒకరినొకరు చూసుకొని బయటికి వెళ్తారు. ఇద్దరు బయటికి వెళ్ళి పిల్లల్ని పెద్దవాళ్ళకు ఇచ్చి మళ్ళీ పిల్లల దగ్గరికి వస్తారు. ఏం మీరంటే ఇక్కడ అని అను శ్వేతని చూసి లోపలికి లాక్కొని వెళ్ళి మేము రెడీ చేస్తామని చెప్తారు. ఎందుకు మేము రెడీ అవుతాం, మీరు వెళ్ళండి, టైం అవుతోందని పంపిస్తున్నా వినకుండా ఇద్దరిని దగ్గరుండి రెడీ చేస్తారు. మొత్తం అయ్యాక ఇద్దరిని పక్క పక్క నిలబెట్టి అంత బాగున్నారని చెరొక ముద్దిచ్చి వెళ్తుంటే ఒకేసారి ఇద్దరు వాళ్ళని ఆపి ఇద్దరు చేతులకి కుంకుమ ఇస్తే అది తీసుకొని ఎవరి వైఫ్కి వారు పాపిట్లో పెడతారు కార్తీక్ రాహుల్ ఇద్దరు. ఒకేసారి కాళ్ళ మీద పడితే ఏయ్ అని ఒక అడుగు దూరం జరుగుతారు అన్నా తమ్ముళ్ళు. దీవించండని పైకి తలెత్తితే ఇంకాస్త ముందుకు వెళ్ళి దీవించండి అని చెప్తారు. ఇద్దరు వాళ్ళకే తెలియకుండా తల మీద చేయి పెట్టి ఏం దీవించాలో కూడా తెలియకుండా ఉంటే రాహుల్ నువ్వు సంతోషంగా ఉండరా అని ఆమెను పైకి లేపితే కార్తీక్ మాత్రం అలాగే తల మీద చేయి వేసి ఏదో ట్రాన్స్లో ఉంటాడు. రాహుల్ కదిపితే అను తల పైకి ఎత్తి అలాగే చూస్తుంది. ఆమెను పైకి లేపి హక్ చేసుకొని ఏంటిది కార్తీక్, భర్త ఆశీర్వాదం ప్రతి అమ్మాయికి చాలా అవసరం, ఆనందం అని చెప్తుంది. ఆమె ఇంకా గట్టిగా హత్తుకొని నువ్వెప్పుడు నా గుండెల దగ్గరే ఉండాలి, కాళ్ళ దగ్గర కాదని చెప్తాడు. ఒకసారి వాలితే కాళ్ళ దగ్గర ఉన్నట్టేనా అని అడుగుతుంది. అయినా వద్దు అని చెప్తుంటే కార్తీక్ ఎందుకు ఇలా ఎమోషనల్ అవుతున్నావు అని అడుగుతుంది. మరి నిన్ను ఆశీర్వాదం అడిగినా ఇలానే ఇస్తానులే అని ఆమె రెండు చెంపలు పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటానని చెప్తాడు. అతన్ని హక్ చేసుకుని I love you అంటుందను. I love you అమ్ముడు అని ఆమెను ఇంకాస్త గట్టిగా హక్ చేసుకుంటాడు. అబ్బో మామూలు ప్రపోజ్ కాదుగా, ఇక్కడ మేము ఉన్నాం, ఏంటి మీరు వదిలితే ముద్దులు కూడా ఇక్కడే ఇచ్చుకునేలా ఉన్నారు అని శ్వేత అనగానే అవును నాకేమైనా భయమా అని కార్తీక్ బుగ్గ మీద ముద్దిస్తుంది. వాళ్ళిద్దరే ఉన్నారని చాలా కాన్ఫిడెంట్గా ఓహో అని వినిపిస్తుంది వెనుక నుంచి దివ్య. ఇంకా మిగిలిన అను, అమ్మ వాళ్ళ నాన్న, అత్తయ్య, మామయ్య వాళ్ళందరూ ఉంటారు. అది చూసి కార్తీక్ నుంచి దూరం జరిగి కోపంగా శ్వేత రాహుల్ని చూస్తుంది. మాకేం తెలియదని ఇద్దరు చేతులు ఎత్తేస్తారు. అందరూ నవ్వుతూ ఉంటే దివ్య వచ్చి అబ్బో మా అక్క ఇంత రొమాంటిక్గా అని అను బుగ్గ గిల్లుతూ ఉంటే దివ్య చెవి మెలేసి రౌడీ ఇవ్వకివ్వక నా పెళ్ళాం ముద్దిస్తే ఇక ఇవ్వకుండా చేసేసావుగా అని కార్తీక్ అంటుంటే నేను అన్నానని ఆపేస్తుందా మీ ఆవిడ అని దివ్య అడిగితే నీకు తెలియదా మీ అక్క గురించి అనగానే తెలుసు, నిజంగా నిజమే బావా, సారీ వదులు ప్లీజ్ నొప్పిగా ఉందని అంటుంది నటిస్తూ. అస్సలు వదలను, కాస్త గట్టిగా పట్టుకుంటే అను వదిలే అన్నట్టు చూస్తుంది, వదిలేస్తాడు. ఇంతలో రాగంతో ఉన్న మహీని తీసుకొని లోపలికి వస్తారు హరిప్రసాద్ గారు. అరే ఏమైందిరా అని అను వాడిని ఎత్తుకుని కాసేపు తిప్పితే ఏడుపు ఆపుతాడు. అందరూ బయటికి వెళ్ళగా ఒక టెన్ మినిట్స్లో కార్తీక్ రాహుల్ కూడా రెడీ అయితే వాళ్ళతో కలిసి నలుగురు ముగ్గురు పిల్లల్ని తీసుకుని బయటకు వస్తారు. వాళ్ళ నలుగురు అలా కలిసి వస్తుంటే వాళ్ళని చూస్తున్న సుమిత్ర హరిప్రసాద్ గారి కళ్ళల్లో నీళ్లు చెమ్మ చేరుతుంది. అలా మళ్ళీ ఒక రోజు వస్తుందని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. నిజంగా ఇదంతా నీ కోడళ్ళ వల్లే అని అంటారు సుమిత్ర గారు. ఓకే నా కోడళ్ళు నీకు కాదా సుమిత్ర అంటారు హరిప్రసాద్ గారు. నాకు వాళ్ళు బంగారాలు, దివి నుంచి దిగి వచ్చిన దేవత స్వరూపాలు కలిసి వస్తున్నారేమో ఈ అక్కా చెల్లెళ్ళు. అందానికే దిష్టి తగులుతుందేమో ఈ మహాలక్ష్ములను చూసి చీర కట్టంటే ఇదేనేమో అని పొందిగ్గా ఒదిగిన చీర కుచ్చిళ్ళు. స్వాతి కిరణమి నీ చిరుదరహాసమైతే అరుణ కిరణమే కళ్ళ ముందు నిల్చుందా అనేంత ముఖారవిందం, నెమలి కన్నుల వంటి సోయగాలు వారిరువురి అందానికి వన్నె తెచ్చి పురివిప్పి నాట్యమాడుతున్నాయేమో అన్నట్టు బ్రహ్మ సృష్టించిన కలువ కన్నులు. ఆ కలువ కళ్ళల్లో ఎన్నెన్నో భావాలు, మరెన్నో ప్రకంపనలు పుట్టి మనసే కోయిలై కోటి రాగాలు పలకదా? పువ్వులే పదనిసలై వేణువులా మారి కురుల అందానికి వీణలై పాడగా ప్రపంచంలోని అన్ని వింతలు వీరిలోనే కనపడితే మనిషిగా నేను పరవశించిపోమా అని కార్తీక్ రాహుల్ కళ్ళల్లో కనిపిస్తుంటే అందరూ వారినే చూస్తూ కనిపించేసరికి మేమే అనుకున్నాం, ఇక్కడ ఉన్న అందరి పరిస్థితి ఇదే అని నవ్వుకున్నారు. సుమిత్ర గారు దిష్టి పెట్టకండి నా కోడళ్ళకని మెటికలు విరిశారు. అందంగా అలంకరించిన స్టేజ్ మీద నలుగురు పిల్లల్ని తీసుకొని కూర్చుంటే అందరూ చూడటానికి కనువిందుగా అనిపిస్తుంది. మెల్లిగా అందరూ వచ్చి పిల్లలకి అక్షింతలు వేసి ఉంటారు. పిల్లల్ని దీవించి వాళ్ళతో పాటు అను, కార్తీక్, శ్వేత, రాహుల్ని కూడా దీవిస్తూ ఉంటారు. పిల్లల కన్నా మీకెక్కువ దిష్టి తగిలేలా ఉందని సుమిత్ర గారు వాళ్ళ పక్కనే తిరుగుతుంటారు. వచ్చిన వాళ్ళంతా అను శ్వేతల మీదే కళ్ళు, వాళ్ళని కాపాడుకోలేక అష్ట కష్టాలు పడతారు సుమిత్ర గారు. అప్పుడే అరుణ్, నైనిక వస్తే చైత్ర ఏదని అడుగుతుంది శ్వేత. ఈ రోజు రావడం కుదరలేదట అని చెప్తాడు. పక్కన ఉన్న నైనికను చూసి ఎలా ఉంది నీ హెల్త్ అని అడుగుతుంది అను. ఆమె బంప్ నిమురుతూ బాబోయ్ ఒకటే బ్రేక్ డాన్స్ వేస్తున్నారు లోపల ఉండి, పాపనో బాబో తెలియదు కానీ తెగ ఆడేసుకుంటున్నారు, నైట్ నిద్రపోనీరు, గోల గోల అంతే అంటుంది. అసలు ఎలా అక్క ఇద్దరిని భరించావు నువ్వు అంటే వాళ్ళు అనులాగా సైలెంట్, సో స్వీట్, అందుకే చెప్పిన మాట విన్నారని కార్తీక్ కల్పించుకొని చెప్తాడు. నిజమే అంటారు అందరూ. పిల్లలకి ఎంత ఫ్రీగా ఉన్నా కాస్త చిరాగ్గా అనిపించి ఏడుస్తుంటారు. అందుకని త్వరగా కేక్ కటింగ్ స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయిపోతారు నలుగురు కలిసి. పిల్లల ముగ్గురు చేతిలో నైఫ్ పెట్టి చాలా జాగ్రత్తగా పట్టించి కేక్ కట్ చేస్తారు. ఒక్కసారిగా అందరూ హ్యాపీ బర్త్డే అంటూ ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కూడా వచ్చి చాలా చక్కగా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంటారు. చుట్టూ రేవతి, దివ్య, మధు వాళ్ళ పిల్లలతో నిలబడి ఆ కేక్ ముందు తినాలని చూస్తూ చేతులు ఊపుతూ అందరూ గోల చేస్తారు. కట్ చేశాక ముగ్గురికి ఆ కేక్ తినిపిస్తే ఏదో కొత్త రుచి తగిలినట్టు వర్ణ, దేవ్ ఇద్దరు దాన్ని చప్పరిస్తూ ఉంటే మహి మాత్రం అసలు నోరు తెరవడు. ఏమైంది వీడు తినడం లేదని అను ఒక పీస్ తీసి తినురా అని వాడి నోట్లో పెడితే అప్పుడు తింటాడు. ఓరిని నీకు అందరికన్నా అనునే ఎక్కువ అని మళ్ళీ ప్రూవ్ చేశావని అంటుంది శ్వేత. నిజమే అక్క అని దివ్య కూడా చెప్తుంది. అందరూ గెస్ట్లు వచ్చి విషెస్ చెప్పి గిఫ్ట్లు ఇచ్చి పిల్లల బుగ్గలు లాగుతూ భలే ముద్దుగా ఉన్నారంటూ చెబుతారు. అను కష్టంగా ఆపుతుంది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో అని. కానీ పిల్లలకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని ఆమె తల్లి మనసు కంగారు పడుతూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి అను, కార్తీక్, శ్వేత, రాహుల్, దివ్య, సూర్య వీళ్ళ అందరి అల్లరికి వచ్చే ఎపిసోడ్తో ముగింపు పలకబోతున్నాం. మరి మీరందరూ వీళ్ళందరినీ మిస్ అవుతారా? స్టోరీ అయిపోతుందంటే మీ ఫీలింగ్ ఏంటి? కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.